తాళ్ళరేవు మండలం తాళ్లరేవులోని సామాజిక ఆసుపత్రిని డీసీహెచ్ఎస్ స్వప్న సోమవారం ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలోని మెడికల్ వార్డులతో పాటు operation theatre, blood storage centre, X-ray విభాగం, ఫార్మసీ యూనిట్లను పరిశీలించారు. అనంతరం ఆమె విలేకరులతో మాట్లాడుతూ ఆసుపత్రిలో ఇటీవల జరిగిన పరిణామాల నేపథ్యంలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా రికార్డులను పరిశీలించామన్నారు. రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు సూచనలు చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి సూపరింటెండెంట్ సునీత, వైద్యాధికారి, సిబ్బంది పాల్గొన్నారు.
నేను డాక్టర్ స్వప్న, డిసిహెచ్ఎస్ కాకినాడ. ఈరోజు sudden surprise visit to CHC Tallarevu చేయడం జరిగింది. అంటే ఈ మధ్యకాలంలో ఒక 2 మంత్స్ అయింది రాక. ఎలా జరుగుతుంది, యాక్టివిటీస్ ఏంటి, ఎలా ఉంది, పేషెంట్ ఫీడ్బ్యాక్ ఎలా ఉంది తెలుసుకోవడానికి వచ్చాను. సో మధ్యాహ్నం వచ్చానండి 2 ఓ క్లాక్కి. సో ఓపీలో కూడా పేషెంట్స్ అంటే ఏబిడిఎం ఇప్పుడు ఆన్లైన్ చేస్తున్నామండి. అది ఎలా జరుగుతుంది, ఆరోగ్యశ్రీ సర్వీసెస్ ఎలా ఉన్నాయి, బ్లడ్ స్టోరేజ్ సెంటర్ ఎలా రన్ అవుతుంది, అంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో డెలివరీస్ బాగా తగ్గిపోయాయి. సో డెలివరీస్ ఎలా ఇంప్రూవ్ చేయాలనేది గైనకాలజిస్ట్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే కొత్తగా అనస్థిస్ట్ జాయిన్ అయ్యారు, ఆయన కూడా క్రిటికల్ కేర్ ఎలా మేనేజ్ చేయాలి, ఏమేమి రిక్వైర్మెంట్స్ ఉన్నాయి, ఆక్సిజన్ లైన్ ప్రతి బెడ్కి ఎలా అరేంజ్ చేయాలి, అండ్ పైన ఉన్న వార్డ్స్, పేషెంట్స్ అన్ని వార్డ్స్ అన్నీ తిరగడం జరిగిందండి. అండ్ బయట కూడా గ్రీనరీ పెంచడానికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. అండ్ పేషెంట్ ఫీడ్బ్యాక్ మెకానిజం ఎలా పెంచాలి ఇక్కడ హాస్పిటల్ అనేది ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము సూపరింటెండెంట్ గారికి. అలాగే కొంచెం cleanliness, biomedical waste management, maintaining of records, quality management ideas అన్నీ కూడా మన హెడ్ నర్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగిందండి. ప్రత్యేకంగా ఏంటంటే సర్వీసెస్ ఇంకా చాలా బాగా ఇంప్రూవ్ చేసి హాస్పిటల్ని అప్గ్రేడేషన్కి ఇంకా 30 బెడెడ్ నుంచి 50 బెడెడ్కి పెంచడానికి ఏం చేయాలి అవన్నీ ఇన్స్ట్రక్షన్స్ డాక్టర్స్కి ఇవ్వడం జరిగింది. Thank you.